అరే ఓ సాంబా రాస్కో, గంజాయి సరుకు కనిపించినా ఆ మాట వినిపించినా ఇక కథ మామూలుగా ఉండదు, వేరే లెవెల్. చెవులు వలిచి చేతిలో పెట్టడం మాత్రమే, అంతకు మించిన కఠిన శిక్షలు మాత్రం ఉండవు. ఇది ఇటు తెలంగాణ అటు ఏపీలో సర్కారు వారి మాట. పోలీసులు ఎక్సైజ్ అధికారులు గట్టి నిఘా పెట్టారు కూడా. మరి దందా బంద్ అయినట్టేనా? సంథింగ్ is going wrong అనే హైవే కనిపిస్తోంది. సరుకు సరిహద్దు దాటుతోందా? ఎలా దాటుతోంది? రండి చూద్దాం.
గంజాయి రహిత రాష్ట్రంగా, గంజాయి అనే మాట లేకుండా చేయడం కోసం ఒక స్పష్టమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
ఈ రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ని సమూలంగా సమాధి చేస్తాం. ఎవరు కూడా ఈ రాష్ట్ర సరిహద్దుల్లో కాలు పెట్టాలి అని అంటే భయపడాలి.
గంజాయి ఎంజాయ్ గాళ్లకు ఇక ఖబర్దార్.
గంజాయి, డ్రగ్స్, మత్తు గస్తీ ఖచ్చితంగా పెంచండి. ఏ ఒక్క అత్యాచారం అత్య అత్యంత క్రూరంగా జరిగిన దాని వెనుక ఖచ్చితంగా మత్తు అనేది కనబడుతుంది.
విచ్చలవిడిగా ఉన్న గంజాయి డ్రగ్స్ నిర్మూలించడం కానీ, ఎందుకంటే ఇంతకు ముందులాగే మేము వ్యవహారం చేస్తాము, ఇంతకు ముందులాగే మేము బిహేవ్ చేస్తామంటే కనుక తీసుకొచ్చి మళ్ళీ కేసులు ఓపెన్ చేసే పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు అదే రకంగా ఉంటే కనుక.
ఆ గట్టున ఈ గట్టున సైరన్ మోగింది. తోక జాడిస్తే ఇక చెమడాలు తీసుడే. ఏపీ తెలంగాణలో గంజాయి మాఫియాపై ఉక్కుపాదం మోపబడింది. కానీ సరుకు మాత్రం సల్లగా జారుకుంటూనే ఉందా? A P to Hyderabad via N H sixty five, national highway number sixty five నిత్య ప్రమాదాలతో నెత్తుటి మరకలు. బండాపితే బతుకు బస్టాండ్ చేసేలా దాడి దోపిడీలు. అంతేకాదు, something is going wrong on highway. అవును, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఈ కొత్త గంజాయి లోకానికి రహదారిగా మారింది. డ్రగ్ మాఫియాపై తెలంగాణ సర్కార్ ఉక్కుపాదం మోపింది. ఎన్ఫోర్స్మెంట్ ను మరింత ఎన్ఫోర్స్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. డ్రగ్స్ గంజాయి గ్యాంగుల బెండు తీస్తున్నారు పోలీసులు, ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. ఎక్కడికక్కడ తనిఖీలతో గంజాయి అక్రమ రవాణాకు కళ్లెం వేస్తున్నారు. ఫిర్బి ఈ సరుకు మాత్రం సరిహద్దులు దాటుతోంది. A P to Telangana via N H sixty five గంజాయిని గుట్టుగా గట్టు దాటించేస్తున్నారు ఈ కేటుగాళ్లు. మూలం విశాఖ మన్యం, అక్కడ కూడా నిఘా పెంచారు. అయినా కానీ విశాఖ ఏజెన్సీ నుంచి విజయవాడ, అక్కడి నుంచి హైదరాబాద్, అటువైపు నుంచి ముంబైకు సరుకు ఫుల్ గా లోడ్ వెళ్తూనే ఉంది. మరి నిఘా ఉన్నట్టా లేనట్టా, ఉండి కూడా ఉండనట్టేనా? ఖాకీల కంటపడకుండా రకరకాల పద్ధతుల్లో హైవే నుంచి సర్రున సరుకు తీసుకెళ్తున్నారు. చెక్ పోస్టుల దగ్గర ఖాకీలు పట్టేస్తున్నారు. కానీ దొరికేవి కొన్ని వాహనాలే, దొరకనివి మాత్రం ఎన్నో. అయితే ఇన్నాళ్లో లెక్క, ఇప్పుడు మరో లెక్క. పంతంగి టోల్ ప్లాజాను దాటడంలో గంజాయి పప్పులు ఉడకడం లేదు. గత కొన్ని నెలల్లో ఇక్కడ టాస్క్ ఫోర్స్ మాటేసింది. కోట్ల విలువ చేసే ఐదు వందల కేజీలకు పైగా గంజాయిని సీజ్ చేశారు అధికారులు. తాజాగా పతంగి టోల్ ప్లాజా వద్ద రెండు వందల ఎనభై కేజీల గంజాయిని పట్టుకున్న ఎస్ఓటీ పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు.
వందల కిలోమీటర్లు జాతీయ రహదారిపై ప్రయాణిస్తూ టోల్ ప్లాజాను సురక్షితంగా దాటి ముందుకు వస్తున్నారు. కానీ ఈ పంతంగి టోల్ ప్లాజా వద్దకు వచ్చేసరికి సీన్ మారిపోతుంది. ఈ టోల్ ప్లాజా వద్ద సివిల్ పోలీసులతో పాటు రాచకొండ ఎస్ఓటీ పోలీసులు కూడా విధులు నిర్వర్తిస్తుంటారు. నిత్యం ఈ పోలీసులు చేస్తున్న తనిఖీలతో గంజాయి కేటుగాళ్లు చిక్కుతున్నారు.
చిల్లకల్లు, కీసర, కోర్లపహాడ్, పంతంగి టోల్ ప్లాజాల వద్ద పోలీసుల తనిఖీల్లో తరచూ గంజాయి పట్టుబడుతోంది. టెక్నో పోలీసింగ్ తో గంజాయి మాఫియా ఆగడాలకు కళ్లెం పడుతోంది. సరుకు దొరికింది, నిందితులు పట్టుబడుతున్న కేసులు పెరుగుతున్నాయి. ఇదంతా ఒకవైపు. మరి రెండో వైపు చూస్తే హైవేపై గంజాయి అక్రమ రవాణా రాకెట్లా దూసుకెళ్తూనే ఉంది. ఖాకీల కళ్లు కప్పేందుకు గంజాయి మాఫియా కొత్త కొత్త వ్యూహాలను పన్నుతోంది. పుష్ప సినిమా తరహాలో సరుకును సరిహద్దు దాటించేస్తున్న వైనాలు ఖాకీలకు సవాల్గా మారుతున్నాయి.
అక్కడక్కడ మనకు తెలియకుండా పోతుంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలనే ఉద్దేశంతో తెలంగాణ గవర్నమెంట్ ఉంది. అందులో భాగంగా మా ఎస్పీ గారు కూడా ఎప్పటికప్పుడు చెప్పడము, ఈ నేషనల్ హైవే పైన మేము రాత్రింబవళ్ళు కష్టపడుతూ దీన్ని అరికట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా చేస్తాము. దీన్ని జీరో చేయడానికి ప్రయత్నం చేస్తుంటాము. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లాస్ట్ ఇయర్ నైన్టీన్ కేసెస్ పెట్టి దాదాపు సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ను గంజాయిని పట్టుకోవడం జరిగింది. ఇదంతా కూడా అక్కడి నుంచి ఒరిస్సా అండ్ ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి ఈ నేషనల్ హైవే గుండా మహారాష్ట్ర, అక్కడ రాజస్థాన్ అక్కడ తరలించడం జరుగుతుంది. ఇది ఈ స్మగ్లర్లు అనేక విధాలుగా వెహికల్లో వచ్చేసి తీసుకొని రావడము, బస్సులలో తీసుకొని రావడము, వెహికల్లో మనను డిస్క్రిప్షన్ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి ఆ బాడీలో ఒక ఫ్రేమ్ తయారు చేసి అందులో ఏర్పాటు చేయడము, కార్లలో కూడా డిక్కీల కింద వాటి కింద పెట్టడము, ఇవన్నీ చేయడం జరుగుతుంది. వీటిని అనేక రూపాల్లో తెస్తున్నప్పుడు మేము ఏ రూపంలో వచ్చినా కానీ వెహికల్ చెక్ అన్ని యాంగిల్స్లో తనిఖీ చెప్పడం జరుగుతుంది.
గంజాయి అక్రమ రవాణాను కట్టడి చేసేందుకు తెలంగాణ పోలీసులు సీరియస్ గా దృష్టి సారించారు. సూర్యాపేట, నల్గొండ పోలీసులతో పాటు రాచకొండ పోలీసులు కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. హైవే, ఇతర ప్రధాన రహదారులపై నిరంతరం అప్రమత్తంగా ఉంటూ గ్రామాల్లోనూ తనిఖీలు చేస్తున్నారు. రాచకొండ సిపి తరుణ్ జోషి గంజాయి మాఫియాకు చెక్ పెట్టడం కోసం ఒక స్పెషల్ స్ట్రాటజీని అమలు చేస్తున్నారు. అంతేకాకుండా గంజాయి మత్తులో పడి యువత చిత్తైపోకుండా ఉండేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ గంజాయిని అక్రమ రవాణా చేసిన, కొన్న, బడిన గంజాయిగాళ్లకు సహకరించిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
The other consumers, the other peddlers, people who are linked to this these incidents, both in the you know, this on the forward side and on the backward side. తర్వాత మేము the education institutions లో కూడా చాలా నిఘా పెడుతున్నాము and we are in touch with everybody and we are making some anti drug committees and anti drug clubs to get more information.
ఇటు తెలంగాణ, అటు ఏపీలో ప్రభుత్వాలు గంజాయి నిర్మూలనపై ప్రత్యేక దృష్టి సారించాయి. కానీ ఇన్నాళ్లుగా వేళ్లునుకుపోయిన గంజాయి మాఫియా ఎప్పటికప్పుడు సరికొత్తగా అక్రమ రవాణా మార్గాల్ని అన్వేషిస్తూనే ఉంది. పట్టుబడుతున్న సరుకే అందుకు నిదర్శనం. అయితే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల పోలీసులు గంజాయి అక్రమ రవాణా సహా మూలాలపై ఫోకస్ పెట్టారు. మరి ఇకనైనా గంజాయి పీడ విరగడయ్యేనా చూద్దాం.
తెలంగాణ ముఖ్యంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై సాగుతున్న గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్న గంజాయి రవాణాకు మాత్రం బ్రేక్ పడడం లేదు. తెలంగాణ గంజాయి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలంటే ఈ హైవేపై సాగుతున్న అక్రమ గంజాయి రవాణాకు చెక్ పెట్టాలి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని రాచమార్గంగా మార్చుకుని గంజాయి మాఫియా ఎత్తులకు పై ఎత్తులు వేస్తా ఉంది. మత్తు మాఫియా వేస్తున్న ఎత్తులకు పోలీసులు ఎలా చెక్ పెడతారో చూడాలి. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, టీవీ నైన్, నల్గొండ.